డాక్టర్లే ఏం చేయలేక చేతులు ఎత్తేసినప్పుడు మనల్ని కాపాడడానికి స్వయంగా దేవుడే దిగొస్తాడు అన్న మాట ఈ ఒక్క వీడియో చూస్తే నిజం అనిపిస్తుంది. ఆయన కొడుకు హెల్త్ సీరియస్గా ఉన్న టైంలో లిటరల్లీ ఆ అబ్బాయి అన్కాన్షియస్ అయిపోయిండు. చనిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు డాక్టర్లు కూడా మేమేం చేయలేమని చెప్పేసి చేతులు ఎత్తేసారు. ఇన్ని రోజులు ఆక్సిజన్లు, సెలైన్లు పెట్టి ఎన్ని ట్రీట్మెంట్స్ చేయించినా రిజల్ట్ లేదు. ఆయనకి ఏం చేయాలో అర్థమవక కొడుకుని తీసుకొని ఒడిస్సాలోని పూరి జగన్నాథ్ గుడికొచ్చి కొడుకుని చేతుల్లో పట్టుకొని సింగద్వార్ అనే గేట్ వరకు పరిగెత్తుకుంటూ వెళ్ళిండు. అప్పటికే ఆ అబ్బాయి లోపల కాన్షియస్నెస్ లేదు, చనిపోయి ఉంటాడని చెప్పి చాలా మంది అనుకున్నారు. ఆ అబ్బాయిని తీసుకొచ్చి మూల విరాట్ విగ్రహం ముందు ఆ తండ్రి మోకాళ్ళ మీద వాడి ఏడుస్తున్న టైంలో ఏదో మాయ చేసినట్టే ఆ బాబు కదలడం, కళ్ళు తెరిచి వాళ్ళ నాన్నని చూసిండు. ఈ సంఘటన కల్లారా చూసిన ఏ ఒక్కరు కూడా దేవుడు లేడు అనే మాట అయితే అన్నారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది, కానీ వీళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ అయితే ఇంకా ఇంటర్నెట్లో అవైలబుల్గా లేదు. కానీ ఎప్పుడు ఎలాంటి విపత్తు వచ్చినా జగన్నాథుడు మనల్ని కాపాడుతూ ఉంటాడని చెప్పి కొన్ని కోట్ల మంది ఇప్పటికీ నమ్ముతున్నారు.